ఇప్పుడు కొత్తగా ఎంతమందిని ఇచ్చినాం?
ఇద్దరు ఇచ్చినాము, ఇద్దరు ఇచ్చినాం.
సార్ అక్కడికే
పేర్లు ఇచ్చినావు కదా, వీళ్ళు పేర్లు ఇచ్చినాం కదా మేము.
సార్. వీళ్ళు థర్టీ ఫోర్ నేమ్స్ ఇచ్చారు. అందరికీ మనం ఫోన్ చేసి చెప్పాము. పంతొమ్మిది మంది మాత్రమే ఇచ్చారు. ఆ పంతొమ్మిది మందిలో పది మాత్రమే పది మంది మాత్రమే మనకు ఆధార్లు ఇచ్చారు సార్. మళ్ళీ నిన్న లిస్టు మొత్తం శానిటేషన్ సెక్రటరీస్కి ఇచ్చాను. ఆ వార్డ్స్లో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ వాళ్ళ ఆధార్లన్నీ తెచ్చుకున్నాను.
వాళ్ళ కౌన్సిలర్ని అడిగి మాట్లాడి తీసేసుకొని చేపించేసాను. మీకు ఇచ్చినాం కదా ఇద్దరు పేర్లు, వాళ్ళు ఎప్పుడు రేపు నుంచి డ్యూటీ ఎక్కమని చెప్పు.
భాష చేసిండే కదా ఫోన్ మీకు కూడా. వాళ్ళు మనుషులు రావడంలా రాలా మన దగ్గరికి.
సార్ చెప్తాను
మన
చెప్పేసి
చెప్తాను సార్.
దగ్గరికి ఆధార్లు తీసుకొని వస్తే మనం చెప్పేస్తాం కదా.
వాళ్ళిద్దరు నేను డ్యూటీ ఎక్కించుకేసుకో. ఏం పా హీరో ఎవరు? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇద్దరా?
త్రీ మెంబర్స్ ఉన్నారు. ఒకరు ఆటో పోతారు సార్, ఒకరు డోర్ టు డోర్ కొట్టాలు చేస్తారు సార్, ఇంకొకరు ఉంటారు.
ఈ సచివాలయం పరిధిలో ఎంతమంది?
ముగ్గురు ఉన్నారు సార్.
ముగ్గురు కదా. మేము ఎంతమందిని అడిగినాం? ఇద్దరిని అడిగినాం. ఐదు మందిని ఇచ్చింటాం మీకు. వాళ్ళ అవును రాలేదు అంటున్నాడు, కౌన్సిలర్కే ఇచ్చినావు.
ఇద్దరు రాలేదు సార్.
నువ్వు ఈరోజు రేపటి లోపల దింపుపా రంగంలోకి, సరేనా?
అది మీకు లిస్ట్ ఇచ్చినాం కదా, వాళ్ళ ఇంటి దగ్గర అన్నతో మాట్లాడి వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేలా
అంటే ఎక్స్టెన్షన్ ఏరియా కదమ్మా, అక్కడ ఇండ్లు, అక్కడ నాలుగు ఇండ్లు, ఇక్కడ నాలుగు ఇండ్లు. సచివాలయానికి ఇంతకుముందు ముగ్గురు ఉంటే ఇంకా ఇద్దరిని పెంచి ఇచ్చామమ్మా, చేసి చేస్తారు, సరేనా?